సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మారుతున్న కాలంలో సమాజంలో బంధాలు, బాంధవ్యాలు క్రమంగా కనుమరుగవుతున్నాయి. వివాహేతర సంబంధాలు మాత్రం రోజు రోజుకి పేట్రేగిపోతున్నాయి. క్షణికా సుఖం కోసం వావి వరసలు మరవడమే కాదు, అడ్డొచ్చిన అందరినీ అంతమొందిస్తున్నారు. నిత్యం వార్తా పత్రికలో అక్రమ సంబంధం కారణంగా హత్యనో ఆత్మహత్యనో వార్త ఖచ్చితంగా ఉంటుందనడంలో అతిశయోక్తి ఉండటం లేదు. ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఈ ఘటన గురించి తెలిస్తే ఈ వయసులో ఇదేం పోయే కాలం అనకమానరు. నల్గొండ జిల్లా దామరచర్ల మండలం బొల్లిగుట్ట తండాలో ఓ దారుణ ఘటన చోటు చేసుకుంది. అదే తండాకు చెందిన యాభైల పైబడిన లావూరి నాకాకు పుల్లి అనే భార్య ఉంది. వీరికి ఇద్దరు సంతానం. వారిలో ఒకరికి పెళ్ళైంది కూడా. అయితే పుల్లికి ఇదే గ్రామానికి చెందిన లావూరి రమేష్తో వివాహేతర సంబంధం ఏర్పడింది. వయసు మీరిన పిల్లలకు పెళ్లిలు అయ్యి మనవళ్ళు మనవరాలు వస్తున్నా పుల్లి బుద్ధి మారలేదు. రమేష్తో వివాహేతర సంబంధం కొనసాగుతూనే ఉంది. ఇది తెలుసుకున్న నాకా పలుమార్లు మందలించి చూశాడు. అయినా మారని పుల్లి ఎలాగైనా భర్త అడ్డు తొలగించుకోవాలని చూసింది. ఇదే విషయాన్ని ప్రియుడు రమేష్ కు చెప్పింది. ఎప్పటి నుంచో నాకాను అంతమొందించేందుకు పథకం రచించారు. ఆదివారం రాత్రి ఆరు బయట నిద్రిస్తున్న నాకాను తమ ప్లాన్ ప్రకారం చంపేందుకు రమేష్ ను పిలిపించింది పుల్లి. అర్ధరాత్రి గాఢ నిద్రలో ఉన్న నాకా మెడకు విద్యుత్ వైర్లు బిగించి ఊపిరాడకుండా చేశారు పుల్లి రమేష్లు. తెల్లారిన తర్వాత ఏమీ ఎరగనట్టు అనారోగ్యంతో తన భర్త చనిపోయాడని నమ్మించ చూసింది పుల్లి. కానీ అనుమానం వచ్చిన బంధువులు నాకా మృతి విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. రంగంలోకి దిగిన పోలీసులు తమదైన శైలిలో విచారిస్తే తమ అక్రమ సంబంధానికి భర్త అడ్డొస్తున్నాడని, అందుకే అంతమొందించామని ఆ ఇద్దరు ఒప్పుకున్నారు. దీంతో వాళ్ళని అరెస్టు చేసిన పోలీసులు పోస్టు మార్టం అనంతరం నాకా మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి నాకా కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. ఏది ఏమైనా ఐదు పదుల వయసులో అనాలోచిత నిర్ణయాలతో కుటుంబ పరువును బజారుకీడ్చిన పుల్లిని తిట్టిపోస్తున్నారు స్థానికులు.